హాయ్ అందరికీ, ఇవాళ అయితే శనివారం అండి. శనివారం అయితే మేము Dmartకి అయితే వెళ్ళాము. శనివారమే Dmart ఏంది అని ఆలోచిస్తున్నారా? ఇంకా ఏం లేదండి. ఇంకా సాటర్డే అయితే ఇంకా మా బాబా ఈవినింగ్ సిక్స్కి అయితే వచ్చేసి ఇంకా Dmartకి అయితే వెళ్ళిపోదాము, సండే నాకు కుదరదు అని చెప్పాడు. సర్లే ఇంట్లో సరుకులు ఏం లేవు కదా అని నేను కూడా సరే అని అన్నాను. ఇంకా కొంచెం దూరం అయితే బైక్ మీద అయితే వెళ్ళాము. ఇంకా తర్వాత అయితే బైక్ కొంచెం రిపేర్ అయితే ఇంకా పక్కన అయితే పార్క్ అయితే చేసేసి ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోయాము.
ఇంకా అన్ని Dmartలలో ఉండేటట్లే ఇంకా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఇంకా సరుకులు, ఇంటికి కావాల్సిన సరుకులు మొత్తం అయితే ఉన్నాయండి. ఇలాగా చిన్న చిన్న ర్యాక్స్లలో వేసేసారు చిన్న చిన్న ఐటమ్స్ అనేవి. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. చూడండి మా లక్కీ గాడు ఇంకా వాడికి చేతికి అందినవి అన్ని ఇంకా బాస్కెట్లు అయితే వేస్తా ఉన్నాడు. ఇంకా కౌంటర్ దగ్గరికి వెళ్ళినాక అవన్నీ చూసుకుంటూ వేసాము. ఇంకా అవసరం లేనైతే తీసేసి ఇంకా అవసరమైన వరకే కౌంటర్
ఇంకా బిల్ అయితే వేపించేసాము. చూడండి మా లక్కీ గాడు సోకులకి ఏం తక్కువ లేదు. స్పెట్స్ అయితే అక్కడే నాలుగైదు మారుస్తూ ఉన్నాడు. ఇంకా సింగిల్గా ఒకటి తీసేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసేదాము. మాకైతే న్యాయం జరిగిందో లేదు కానీ మా లక్కీ గాడికి అయితే బాగానే న్యాయం జరిగింది. ఈ కార్ వచ్చేసేసి త్రీ ఫార్టీ నైన్ అయితే పడింది. ఇంకా ఈ స్మాల్ వచ్చేసి హండ్రెడ్ అయితే పడ్డది. మొత్తం ఆరు వచ్చాయి స్మాల్. అసలు ఓపెన్ చేసేదాకా కూడా ఆగలేదు. ఎమ్మటెమ్మట ఇంటికి రాగానే తీసేసుకున్నాడు.
ఇంకా
అయితే వాడి వాడు అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకొని కాసేపు అయితే ఆడేసుకున్నాడు.
ఇవైనా
శాంతం ఆడుకుంటాడో లేదో తెలియదు, ఎందుకంటే ఏవైనా తెచ్చినా ఒకటి రెండు రోజులు మాత్రమేను. ఇంకైతే అవైతే బోరు కొట్టేసి పక్కనైతే వేసేస్తాడు. ఇంకైతే ఫైనల్గా వీడికైతే స్నానం అయితే చేపించేసి ఇంకా నిద్ర అయితే పుచ్చేసాను.
వీడు కానీ
మేలుకొని ఉంటే నాకైతే అసలు పనే అవ్వదు. ఇంకా అటు ఇటు కదులుతానే ఉంటాడు. ఇంకా సార్ నేను ఒక పక్క సర్దుతుంటే వాడు ఒక పక్క సర్దుతా అంతా గజిబిజి చేసేస్తుంటాడు.
ఇంకైతే
నేను Dmartలో ఏమేమి తీసుకున్నాను, వాటి రేట్లు ఎలా ఉన్నాయి, బయట రేట్లకి Dmart రేట్లకి డిఫరెన్స్ ఎలా ఉందని ఈ వీడియో అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ బాటిల్స్ అయితే టూ అయితే తీసుకున్నాను. ఇది ఒక్కొక్క బాటిల్ వచ్చి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇదైతే సింగిల్ పీస్ అయితే తీసుకున్నాను. ఇది ట్వంటీ వన్ రూపీస్ పడుతుంది. ఇవైతే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్స్. ఇవి వచ్చేసి టూ అయితే తీసుకున్నాము. వన్ ఒక్కొక్కటి వచ్చేసి వన్ ఫిఫ్టీ త్రీ అయితే పడింది. అలాగ వచ్చేసి త్రీ not six అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మైదా. మేమైతే ఒక కేజీ ఇరవై గ్రాములు అయితే తీసుకున్నాము. కానీ Dmart రేట్ వచ్చి కేజీ వచ్చేసి థర్టీ ఫోర్ రూపీస్ అంది.
ఇంకా మనం ఇవన్నీ కూడా అప్రాక్సిమేట్గా వేసుకుందాము. ఇంకా అంటే వన్ కేజీ పడింది. వన్ కేజీ వచ్చేసి థర్టీ ఫోర్ రూపీస్ అన్నమాట. ఇవి వచ్చేసి నాప్కిన్స్ టూ అయితే ట్వంటీ రూపీస్ టూ తీసుకున్నాను, టెన్ రూపీస్ టూ తీసుకున్నాము.
ఇవైతే తీసుకున్నాం కానీ ఇంకా మా లక్కీ అయితే వీటిని అయితే ఉంచడు అసలుకి, ఎక్కడంటే అక్కడ పాడేస్తుంటాడు. ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు ఒక్కొక్కటి ఇస్తాం కదా, వాటిని అయితే ఎక్కడంటే అక్కడ పడేస్తాడు. ఇంకా అసలు అవి ఉంచడే ఉంచడు. అలా ఎన్ని తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా అంట్లు తోమే స్క్రబ్బర్స్ అయితే రెండు తీసుకున్నామండి. ఈ రెండు వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడ్డది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇది వచ్చేసి జీరా ప్యాకెట్.
అండ్
ఇది వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి ఫిఫ్టీ వన్ ఉంది, కానీ మనకి థర్టీ సిక్స్ రూపీస్ అయితే పడింది. అండ్ ఇది నెక్స్ట్ వచ్చేసి పసుపు ప్యాకెట్. ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే ఉంది. ఎంఆర్ Dmart ఎంఆర్పి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది.
దీని ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండిల్ సోప్స్ అయితే త్రీ త్రీ అయితే తీసుకున్నాము. ఈ త్రీ వచ్చేసి వన్ నాట్ ఫైవ్ పడ్డది. అంటే ఒక్కొక్కటి థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది ఎంఆర్పి రేట్లు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పాపకైతే ఇలాగ జడకి వేసుకునే రబ్బర్లు ఇంకా ఫ్లవర్స్ లాగా అయితే వచ్చేసాయి. ఇంకా ఫ్లవర్స్ రెండు జల్లు వేసేసి ఇలాగ ఈ రబ్బర్లు అయితే వేసేసి ఇంకా పూలు కూడా అవసరం లేదు.
ఇంకా
ఇంకా ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాచి, ఇదైతే టెన్ గ్రామ్స్ అయితే ఉంది. ఎంఆర్పి వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ఉంది.
ఎం
అండ్ Dmart ఎంఆర్పి వచ్చేసి థర్టీ సిక్స్ రూపీస్.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసేసి ఇది వచ్చేసి అచ్చు బెల్లం అనమాట. ఇది వచ్చేసి కేజీ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయితే ఉంది. మేమైతే ఫోర్ సెవెంటీ గ్రామ్స్ అయితే తీసుకున్నాము. దాని ప్రకారం మాకైతే ట్వంటీ సిక్స్ రూపీస్ అయితే పడింది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్పూరం అయితే తీసుకున్నామండి. ఇదైతే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంది. దీని డీమార్ట్ ఎంఆర్పి వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయితే ఉంది. దీనికి ప్యాకెట్ మీద ఎంఆర్పి వచ్చేసి నైంటీ రూపీస్ అయితే చూపిస్తుందండి. ఒకవేళ బయట తీసుకున్నా మనకి టెన్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది, కానీ మనకి డీమార్ట్ అయితే సిక్స్టీ రూపీస్కే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే ఉప్పు శనగలు అయితే తీసుకున్నారు.
దీనికి ప్యాకెట్ మీద ఎంఆర్పి వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉందండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి. కానీ డీమార్ట్ ఎంఆర్పి వచ్చేసి ట్వంటీ సిక్స్ రూపీస్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇవైతే
ఇవి వచ్చేసి కందిపప్పు. కందిపప్పు జీ డీమార్ట్ రేట్ వచ్చేసి కేజీ వన్ నాలుగు వందల పన్నెండు గ్రామ్స్ అయితే తీసుకున్నాము.
మేమైతే ఒక కేజీ
దాని ప్రకారం వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి గోధుమ పిండి. గోధుమ పిండి వచ్చేసి థర్టీ టూ రూపీస్ అయితే ఉంది కేజీ. మేమైతే ఒక కేజీ నాలుగు ఐదు వందల యాభై గ్రామ్స్ అయితే తీసుకున్నాం. దాని ప్రకారము ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి శనగపప్పు. ఇది వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే ఉంది కేజీ. మేమైతే ఎగ్జాక్ట్గా కేజీ అయితే తీసుకున్నాం, ఎయిటీ రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పూజకి యూజ్ చేసే కడ్డీల ప్యాకెట్. ఇది ప్యాకెట్ మీద ఎంఆర్పి వచ్చేసి సెవెంటీ సిక్స్ అయితే ఉంది. డీమార్ట్ ఎంఆర్పి వచ్చేసి థర్టీ ఎయిట్ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పి అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి వన్ ట్వంటీ అయితే ప్యాకెట్ మీద చూపిస్తుంది. అండ్ డీమార్ట్ రేట్ వచ్చేసి సెవెంటీ నైన్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. బిల్లు వేపించేటప్పుడే దీనికైతే హోల్ అయితే పడింది, అందుకని వాళ్ళే ఇంకో ప్యాకెట్ అయితే వేసి ఇచ్చారు. దీనికి వచ్చేసి కేజీ థర్టీ టూ రూపీస్ అయితే ఉంది. మేమైతే దగ్గర దగ్గరగా టూ కేజీస్ దాని ప్రకారం సిక్స్టీ త్రీ రూపీస్ అయితే మాకు పడింది.
తీసుకున్నాము.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇదైతే ఉప్మా రవ్వ అండి. ఇదైతే దగ్గర దగ్గర వన్ కేజీ అయితే పడింది, ట్వంటీ ఫోర్ గ్రామ్స్ తక్కువ. ఇదైతే కేజీ థర్టీ సెవెన్ రూపీస్ అయితే ఉంది. ఇంకా అలాగైతే మాకైతే థర్టీ సిక్స్ రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఆవాలండి. ఇవైతే ట్వంటీ రూపీస్ అయితే ఎంఆర్పి ఉంది. డిమార్ట్ ఎంఆర్పి వచ్చేసి ఫోర్టీన్ రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ లేబుల్ టీ పౌడర్. ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ అయితే డిమార్ట్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే వేరుశనగ కేజీ వచ్చేసి వన్ థర్టీ ఫోర్ రూపీస్ అయితే ఉంది.
ఇది
మేమైతే ఆరు వందల యాభై నాలుగు గ్రామ్స్ అయితే తీసుకున్నాము. దాని ప్రకారం ఎయిటీ సెవెన్ రూపీస్ అయితే పడింది మాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సన్ గ్లాస్ అయితే తీసుకున్నాము. ఇది ఫార్టీ నైన్ రూపీస్ పడింది. ఇదైతే ఉజాలా బ్లూ డబ్బా వచ్చేసి ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ అయితే తీసుకున్నాం, హండ్రెడ్ గ్రామ్స్. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ప్యాకెట్ మీద ఎంఆర్పి చూపిస్తుంది. అండ్ మాకు వచ్చేసి డిమార్ట్ ఎంఆర్పి వచ్చేసి ఫార్టీ టూ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ ప్యాకెట్ ఒకటి అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే పడింది ఒక కేజీ వచ్చి. అండ్ ఇది వచ్చేసి పీనట్ చిక్కీ. ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ రూపీస్ అయితే ఎంఆర్పి ఉంది. దీనికి డిమార్ట్ ఎంఆర్పి వచ్చేసి ట్వంటీ సిక్స్ రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి మినపప్పు అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి కేజీ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంది. నేనైతే two K Gs two hundred grams అయితే తీసుకున్నాను. దాని ప్రకారం
దాని ప్రకారం అయితే నాకు రెండు వందల పద్దెనిమిది రూపాయలు అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ అయితే తీసుకున్నాను. ఇవి ప్యాక్ ఆఫ్ ఫోర్ అయితే వస్తాయి. ఇవైతే నాకు డిమార్ట్ ఎంఆర్పి వచ్చేసి నూట పదహారు రూపాయలు అయితే పడింది. ఇది వచ్చేసి కంఫర్ట్. ఇది నాకు డిమార్ట్ ఎంఆర్పి ప్రకారం వన్ ఎయిటీ నైన్ పడింది. అయితే వచ్చాయి, స్మాల్ ఒకటి, బిగ్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే మిర్రర్స్, ప్లాస్టిక్ మిర్రర్స్. ఇవైతే అయితే నాకు చిక్కాయి. అక్కడ లాస్ట్ కౌంటర్ దగ్గర బిల్ వేయించిన దగ్గర అయితే చిక్కాయి. ఇవి వచ్చేసి నాకు ఒక్కొక్కటి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. అలాగా టూ వచ్చేసి వన్ ఎయిటీన్ రూపీస్ అయితే నాకు పడింది. అయితే ఫైనల్గా ఇవైతే నేను ఇంకా తీసుకున్న డిమార్ట్ సామాన్లు ఇవి సర్దేసరికి ఉంటుంది. ఇంకా ఇంకా ఫైనల్గా అయితే నేను ఇవన్నీ సర్దేసరికి లెవెన్ అయితే అయింది, లెవెన్ లెవెన్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా కొన్ని అయితే సర్దేసేసాను.
కొన్ని అయితే సర్దాలి, అవి అయితే ఇంకా మార్నింగ్ సర్దుదామని. ఇంకా ర్యాక్ కూడా బాగలేదు, ఇంకా ఒకేసారి పండగ కూడా సర్దేద్దాంలే అని అన్ని క్లీన్ చేసేసి పేపర్ వేసేసి అలాగా చేద్దామని ఇంకా అలాగైతే పడుకుని పోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే లేచేసాను. ఇంకా మార్నింగ్ లేవటంతోనే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా లేకపోతే మా లక్కీ గాడు లేచాడు అనుకో ఇవన్నీ చంద్రబదల చేసేస్తాడు. ఇంకా అందుకని అన్ని ఇంకా క్లీన్ చేసేసేసి సెల్ఫ్ అంతా క్లీన్ చేసేసాను. ఒకేసారి పండగ కూడా వస్తుంది కదా అని ఇంకా పూజ అయితే తొలిపేసి ఇంకా పాత పేపర్స్ తీసి తీసేసి కొత్తగా వేసేసి ఇంకా సెల్ఫ్ అయితే ఇలాగైతే సర్దేశాను.
కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా ఇలాగ డబ్బాలు అయితే పోసి పెట్టాను, గోధుమ పిండి అలాగా వాటిలాగా వంటి. ఇంకా నెక్స్ట్ సోప్స్, బట్టల సోప్స్, ఇంకా పేస్ట్లు కానీ ఇలాగ మా కంఫర్ట్ డబ్బాలు కానీ ఇవన్నీ అయితే కింద ర్యాక్స్లో అయితే ఇలాగ సర్దేసేసాను.
ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయింది, వీడియో కూడా కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.